మా గిరిజన ప్రాంతంలో ఎరువు ఏమీ వాడకుండా, కనీసం పేడ గత్తము వాడకుండా సహజంగా పండే పంట కూడా ఉంది. అదే చిన్న సామ. దాని ప్రత్యేకత చూపిస్తాను, వీడియోని పూర్తిగా చూడండి. హాయ్ గైస్, ఈరోజు మీకు మా గిరిజనుల్లో మొదటిగా పండే చిన్న సామ పంట చూపిస్తాను. ఇది రెండు నుంచి మూడు నెలల్లోపే పంట చేతికి వచ్చేస్తుంది. ఈ జూలై మంత్ ఎండింగ్ లో ఎండ ఉంటుంది కదా, అప్పుడే చిన్న సామల కోత స్టార్ట్ అవుతాయి. ఈ చిన్న సామ ప్రత్యేకత ఏమిటంటే సారవంతమైన నేలలో మాత్రమే పంట అవుతుంది. ఈ వీడియో మొదటిలో చెప్పినట్లు పేడ గాని ఎరువు గాని అవసరం లేకుండా నేలలో సారవంతం ఉంటే చాలు. ఒకనప్పుడు ఈ పంట మా గిరిజనుల ఆకలి బాధ నుంచి బ్రతకనిచ్చింది. ఎందుకంటే మా తాతల కాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా. పెద్ద కుటుంబాలకు ఈ టైం వచ్చేసరికి ఆహారం అంతంత మాత్రమే ఉండేది. ఈ వరి గాని పెద్ద సామలు పండాలంటే ఐదు నుంచి ఆరు నెలలు టైం పట్టేవి. కానీ చిన్న సామ మూడు నెలల్లో పంట చేతికి వచ్చేసేవి. ఇక ఇలా ఎక్కువగా సామ బియ్యమే తినేవారు. ఇప్పటికీ కూడా సామ బియ్యం తింటున్నారు, కానీ చాలా తక్కువ. ఇప్పుడు ఈ కోతకి వచ్చిన వాళ్ళని డబ్బులు కాకుండా సామ బియ్యం ఇస్తారు. కోత కొయ్యాలి అంటే ఇలాంటి కొడవలి ఉండాలి. ఇలా కోసి కట్టలుగా కట్టి కలం దగ్గరికి మోసుకు వెళ్తారు. వర్షం వచ్చేలా ఉంటే చిన్న చిన్న కుప్పలు కూడా వేస్తారు. మరుసటి రోజు ఉదయం ఆవులతో తొక్కించి నూర్పు చేస్తారు. ఇక పొట్టును గింజను వేరు చేయడానికి ఈ విధంగా చాటలో గాలి పడతారు. మరి చిన్న సామ గింజలు చూడటానికి ఈ విధంగా ఉంటాయి. మీరు సామ బియ్యం తిని ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.